మన అధ్యక్షులు బాలని ఆస్తున్నారు అదేవిధంగా ఈ కార్యక్రమానికి పక్ష అతిథిగా విచ్చిన్నటువంటి సోమశేఖర్ గారిని వేదిక మీదుగా ఆహ్వానిస్తున్నారు భారతరపున స్టేట్ లెవెల్ సెటిల్ షెటిల్ మరి మన న్యాయవాదులు వెళ్ళి స్టేట్ లెవెల్లో రన్నర్స్ కానీ అదేవిధంగా రన్నర్స్ కానీ విజయం పొంది మన వ్యవహారం భారత జేషన్కి పేరు ప్రత్యేకంగా తీసుకురావడం జరిగింది అంతేకాకుండా మన గర్వపడే విషయం ఏంటంటే నలుగురు వెళ్ళారు పేరు ముగ్గురు కూడా సెలెక్ట్ అయ్యారు విజయం పొందుతారు వారి తరుణ్ అనే అడ్వకేట్ కూడా మంచి ప్రతిభ కనపరిచారు వారు కూడా అభినందిస్తున్నాం మరి ప్రతి సంవత్సరం కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్ కానీ అలాగే రిపబ్లిక్ డే కానీ మేము తప్పనిసరిగా మా న్యాయవాదులకి స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్లో క్రికెట్ అని వాలీబాల్ అలాగే చెట్లు బ్యాడ్మింటన్ అలాగే చెస్ కూడా పోటీలు ఏర్పాటు చేస్తున్నాం చాలామంది మరి విన్ అవుతుంటారు మనం ఏమనుకుంటామంటే ఇక్కడే జరుగుతున్నాయి కదా పోటీలు అనుకున్నాం మరి అనుకోకుండా మరి స్టేట్ లెవెల్లో కాంపిటీషన్ ఉందని చెప్పి రాగానే గ్రూపులో పెట్టడం మన అడ్వకేట్స్ అందరూ కూడా తెలియపరచడం జరిగింది మరి కార్యక్రమాల్లో మరి అందరూ పాల్గొని ఇంత ఘన విజయాన్ని తీసుకొచ్చినందుకు కూడా మా భీమవరం బాధ చేసిన తరువాత అలాగే సునీత గారిని మరి రాధా గారిని అలాగే వంశీ గారిని అలాగే తరుణ్ని కూడా నేను అభినందిస్తున్నాను మరిన్ని మరిన్ని ఆటల పోటీల్లో పాల్గొని మన భీవారం బాధ చేయడానికి కీర్తి ప్రజలు తీసుకురావాలని కోరుకుంటున్నాను కాకుండా చక్కగా ప్రతిభని అనుబరిచి బార్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా విజయం సాధించిన ప్రతి ఒక్కరికి అట్లాగే ముందు ముందు కూడా ఇంకా మంచి విజయాలు సాధించాలని తెలుసుకోకపోతే అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారు షెటిల్ షెటిల్లో మంచి పేరు ప్రత్యేక మా వార్డ్ మెంబర్స్ పర్టికులర్గా లేడీ అండ్ చాలా ఈ రెండు లేడం వల్ల రెండు అడ్వాంటేజ్ ఒకటి హెల్త్ బాగుంటుంది మంచి అభివృద్ధి చెందితే వెల్త్ కూడా వస్తుంది టీవీలో చూస్తాం కదా వాళ్ళకంటే మన మళ్ళా ఆడి అభివృద్ధి చెందితే టీవీలో కనబడుతున్నాను రేపు కాబట్టి ఇది వెరీ గుడ్ సైన్ ఇలాగే కంటిన్యూ చేయండి ఇంట్లో మీరు మంచి స్థాయికి మంచి మంచి కోర్పులో పాల్గొని మంచి కప్పులే కాకుండా డబ్బు కూడా సంపాదించాలి బ్యాడ్ కోరుకుంటూ మీకు హెల్త్ కూడా బాగుంటుంది కొన్ని అనుకుంటే ఏదైతే వెళ్తానే కాదనప్పుడు అంటే సంతోషపడ్డానికి అదేవిధంగా మా ఇప్పుడు మరి స్వచ్ఛత అన్యాయం అనేది ఈ కార్యక్రమం ఇచ్చేట సమయం లేదా శుభార్తనారు మాకందరికీ తెలిసింది రోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఉన్నత పేరులో ప్రతిభ కన్ కనపరిచి మరి ట్రైన్ తీసుకోవడం జరిగింది నా సైడ్ నుంచి నేను చెప్పడం ఏమంటే ఇందాక మన సబ్జెక్టు గారు చెప్పినట్టు ఆటోతో హెల్త్ వస్తుంది నెల్త్ వస్తుంది అన్నాడు వెల్త్ వచ్చేదేమో కానీ హెల్త్ తప్పకుండా వస్తుంది ఎందుకంటే వెల్త్ అనేది అవుట్ స్టాండింగ్ ప్రాక్టీస్ ఉన్నారో అవుట్ స్టాండింగ్లో మనము దా దానిపైనే తదేకంగా మనం ప్రాక్టీస్ చేసి మరి ఉన్నత స్థాయికి చేర్చే తొక్కే అలాంటి వ్యక్తులు రావడానికి అవకాశం ఉండదు ప్రత్యేకించి మనకు ఆ ఫిజికల్ ఎక్సర్సైజ్ ద్వారా బాడీ అయినప్పటికీ మనకు దాంతోపాటు మానసిక ఉల్లాసం కూడా వస్తుంది అలాగే ప్రతి ఆడవాళ్ళ విజయం వెనకలో కూడా ఒక మగాడు ఉన్నాడు నా లైఫ్లో నా సక్సెస్ వెనకలు ఉన్నది ప్రథమంగా మా హస్బెండ్ స్వరూప్ గారు అని ఇక్కడే ఉన్నారు అలాగే లైఫ్లో ఏ విషయంగా అంటే స్పోర్ట్స్లో అయినా ప్రాక్టీస్లో అయినా కూడా నాకు ఎంతగానో కృష్ణ గారు అలాగే పద్మిని గారు వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడికి అలాగే మా తల్లి తండ్రి నాగేంద్ర శర్మ గారు అలాగే మనోరమ గారు వీళ్ళందరూ నాకు ఎప్పుడు ఏ విషయంలో అయినా సపోర్టివ్గానే ఉన్నారు దానికి ముఖ్యంగా గురువులను ఎప్పుడూ మర్చిపోకూడదు మా స్మాష్ అకాడమీలో కళ్యాణ్ గారు నాకు ఎంతగానో సపోర్ట్ చేసి నాకు ఆట నేర్పించి అక్కడ ఉంటానని చెప్తున్నాను

My office also, all the advocates, senior, junior advocates, my well wishers, and the honourable judges. Thanks to the each and every one. Gracias. Okay.